అండి, ఈరోజు మనం మిల్లెట్ దోశ ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ఏంటంటే మనం ముందుగా రాగులు, సజ్జలు, సామలు, కొద్దిగా మనం మినపప్పు అండ్ బియ్యం అన్నీ కలిపేసుకొని కడిగి నానబెట్టుకోవాలండి. దీంట్లో ఒక హాఫ్ స్పూన్ అంతా మెంతులు కూడా కొంచెం మనం నానేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి దోశ అనేది మంచిగా క్రిస్పీగా వస్తుంది, కొంచెం కలర్ వైజ్ కూడా బాగుంటుంది. మెంతుల వల్ల మనకి చాలా ఉపయోగాలు కూడా ఉంటాయండి. సో అలా వేసేసుకొని మనం ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలండి. నైట్ అంతా అవి నానవేసాక నెక్స్ట్ డే మార్నింగ్ అనేవి చూస్తున్నారు కదా ఇలా ఉంటాయి. మనం వీటిని ఏం చేయాలంటే మనం మెత్తగా మిక్సీ పట్టేసుకొని దోశ బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. నైట్ అంతా నానబోసి ఉంచడం వల్ల కొంచెం మనకి అది మెత్తగా నానిపోయి ఉంటాయి కదా, సో ఆ వాటర్ వారబోసేసుకొని మళ్ళీ ఒకసారి కడిగేసుకొని మనం కొంచెం వాటర్ పోసుకుంటూ దాన్ని మిక్సీ పట్టేసుకోవాలి. దోశ బ్యాటర్ అనేది రెడీ చేసుకొని దాన్ని ఏంటంటే మామూలుగా దోశ బ్యాటర్ మినపప్పు బియ్యంతో అయితే మనం పులియబెట్టేసుకుంటాము. అంటే డే అంతా నానబెట్టేసుకొని నైట్లో పులియబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ దోశ వేసుకుంటాము. బట్ నేనైతే ఈ మిల్లెట్ దోశకి ఏంటంటే నైట్లో నానబెట్టేసి మార్నింగ్ ఇన్స్టాంట్గా మిక్సీ పట్టేసుకొని చేసేసుకుంటాను అండి. ఎందుకంటే అంత పులియబెట్టింది అయితే కొంచెం దోశ ఎందుకో నాకు అంతగా నచ్చదు నా వర్షన్లో అయితే. సో అందుకని ఇలాగే ప్రిపేర్ చేస్తుంటాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా బ్యాటర్ రెడీ చేసిన తర్వాత దీనికి మనం ఎంత సరిపడా దోశ పిండికి ఉప్పు కలిపేసుకొని దోశలు వేసుకోవాలి. మిగిలింది మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. మనకి 1-2 డేస్ అయినా 3 డేస్ అయినా బాగానే ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసేసుకొని మనం దోశ వేసుకోవచ్చు. లేదు అంటే ఆ టైట్ కన్సిస్టెన్సీతోని మనం పునుగులు కూడా వేసుకోవచ్చు అండి. కొంచెం ఏమంటారు ఉల్లిపాయలు అండ్ కొంచెం అదేంటి క్యారెట్ సమ్ అవన్నీ కలిపేసుకొని వేసేసుకోవచ్చు మన పునుగులు. నెక్స్ట్ లేదు అంటే పొంగనాల దాంట్లో కూడా మనం కొంచెం ఆయిల్ అప్లై చేసి పొంగనాలు కూడా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు చెప్పినట్టు ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్ అన్నీ తురిమేసుకొని అందులో కలిపేసుకొని పొంగనాల ప్యాన్లో పొంగనాలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా దోశకి ఇలా మనం బ్యాటర్ అనేది లూజ్గా, మరీ చిక్కగా కాదు మరీ లూజ్గా కాకుండా మీడియం సైజులో మనం కలిపేసుకొని దోశ వేసేసుకోవాలండి. ఈ దోశలో ఏంటంటే కొంచెం క్రిస్పీనెస్ అనేది బాగా, అంటే ఏమంటే కొంచెం వాటర్ ఎక్కువ చేసి కలిపేస్తే క్రిస్పీనెస్ అనేది ఎక్కువ వస్తుంది. లేదు కొంచెం తక్కువ కలిపితే మనకి దోశ అనేది మందం వస్తుందండి. ఆ లావుగా రావడం వల్ల కొంచెం మెత్తగా ఉంటుంది. నేనంటే ఇక యాజ్ యూజువల్ అండి, పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం కొద్దిగా కొంచెం అంటే కొంచెం మందం చేస్తాను. ఎందుకంటే వాళ్ళకి మెత్తగా ఉంటుంది. క్రిస్పీ అంటే కొంచెం పెద్దవాళ్ళు ఇష్టంగా తింటాం కానీ పిల్లలు అంత ఇష్టంగా తినరు. అట్లా మళ్ళీ క్రిస్పీనెస్ తింటే ఏంటంటే వాళ్ళకి అంత టమ్మీ ఫుల్ అయిన ఫీలింగ్ ఉండదు. ఇలా దోశ ఒక 2 లేదా 3 పెట్టామంటే మనం చట్నీతో కలిపి పిల్లలకి కూడా టమ్మీ ఫుల్ అవుతుందండి. మిల్లెట్స్ వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉంటాయండి. రాగులు, సజ్జలు, సామల వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉంటాయి. ఫైబర్ కంటెంట్ చాలా బాగుంటుంది, కార్బోహైడ్రేట్స్ చాలా బాగుంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మీరు మంత్లీ ఒకసారి ఒక హాఫ్ కేజీ తెచ్చుకున్నారంటే దోశలకి మనం నెలకి 2 సార్లు 3 సార్లకి సరిపోతుందండి. ఊరికే అవి ఒకటే వండుకొని తినాలి, సపరేట్గా ఏదో కుక్ చేసుకొని తినాలి అని కాకుండా ఇలా దోశ బ్యాటర్లో వేసుకుంటే చాలా ఈజీ. పిల్లలకు కూడా పెట్టడం వల్ల మనకు ఒక ఆరోగ్యమైన ఫుడ్ ఇచ్చిన ఫీలింగ్ ఉంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిదే అండి. అసలు స్కిప్ చేయకండి నన్ను అడిగితే మాత్రం.
ఈ చిరుధాన్యాలు, మిల్లెట్స్ అనేటివి ఇప్పుడున్న రోజుల్లో అంతా కెమికల్ ఫుడ్సే అవుతున్నాయండి. సో ఇవి కొంచెం మనం ప్రిఫర్ చేస్తూ మన రోజువారీ దాంట్లో కొంచెం యాడ్ చేసుకుంటే మనకి చాలా మంచిది. మన రోజు తినే ఆహారంలో కొంచెం ఇంక్లూడ్ చేసుకుంటే కొంచెం హెల్తీ లైఫ్ స్టైల్ ఉన్నట్టు ఉంటుందండి మనకి. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, నేను ఇలా పిల్లల కోసం అయితే కొంచెం నెయ్యి అప్లై చేసేసి కొంచెం మందం, మరీ మందంగా కాదు మరీ పల్చగా కాకుండా మీడియం సైజులో దోశ వేసేస్తానండి పిల్లలకి. నెక్స్ట్ మనం ఏంటంటే ఈ మిల్లెట్స్ వల్ల మనకి చెప్పాను కదా చాలా ఉపయోగాలు ఉంటాయి. దీనివల్ల మనకి దోశలు రావు వీటి వల్ల అని చెప్పేసి ఏమి ఉండదండి. మామూలుగా మనం కప్ మినపప్పు, కప్పు అదేంటి బియ్యం తీసేసుకొని దాంట్లో ఇవన్నీ మనం ఏవైతే సామలు, సజ్జలు, కొర్రలు ఉన్నాయో అవన్నీ హాఫ్ హాఫ్ కప్ వేసేసుకుంటే సరిపోతుందండి. అన్నిటికీ మనకి ఇంతే ఇంతే కొలత, కొంచెం కొంచెంగా అన్ని గుప్పెడు గుప్పెడు తీసుకున్నా సరిపోతుంది. మీకు హాఫ్ గ్లాస్ అంటే కూడా అదిగో హాఫ్ గ్లాస్ అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు, మాకు దోశలు వస్తాయో రావా అని అది అస్సలు అవసరమే లేదండి. ఆ టాకే అవసరం లేదు మనకి. మెయిన్ ఏంటంటే దీనివల్ల కొంచెం ఆ కన్సిస్టెన్సీ అనేది, కలర్ అనేది తేడా ఉంటుంది తప్పితే మనకి సేమ్ ఇంకా దోశ ఎలా నార్మల్ దోశ ఎలా వస్తుందో అలాగే యాజ్ యూజువల్గా వస్తుంది. మీ లైఫ్ స్టైల్ని కూడా చాలా హెల్తీగా చేంజ్ చేసుకోవచ్చు. జస్ట్ అన్నీ గుప్పెడు గుప్పెడు వేసేసుకోండి. మీరు మామూలుగా దోశకి పిండికి ఎలా అయితే నానబెట్టేస్తారో అలాగే గ్లాస్ పప్పు, గ్లాస్ 2 గ్లాసెస్ బియ్యం వేస్తారో ఆ 2 గ్లాసెస్ బియ్యం ప్లేస్లో 1 గ్లాసే వేసుకొని మిగిలినవన్నీ గుప్పెడు గుప్పెడు వేసేసుకోండి, సరిపోతుంది. యాజ్ యూజువల్ మనకి దోశ అనేది సేమ్ వచ్చేస్తుంది. మీకు ఇలా ఒకవేళ ఇన్స్టాంట్గా వద్దు మాకు అనుకుంటే మీరు డే అంతా నానబెట్టేసుకొని నైట్లో అయినా మనకి పిండి పట్టేసుకొని మెత్తగా నైట్ అంతా పులియబెట్టేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ వేసుకున్నా కూడా సేమ్ దోశ వచ్చేస్తుందండి. చూసినారు కదా, అంతే ఈజీ. నెక్స్ట్ దీనికోసం అయితే నేను పల్లీల చట్నీ చేశానండి. పల్లీల చట్నీ చాలా సింపుల్ అండి, అందరికి తెలిసిందే. కాకపోతే నేను కొద్దిగా ఆయిల్ వేసేసి కొంచెం శనగపప్పు, మినపప్పు, కొంచెం జీలకర్ర వేసేసి, పచ్చిమిర్చి వేసేసి, పల్లీలు కూడా వేసేసి మంచిగా వేయించేస్తానండి. వేయించేసి దాన్ని మిక్సీ పట్టేస్తాను అంతే. మామూలుగా అందరూ అయితే కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్ అదేంటి వేసేస్తారు, పచ్చిమిర్చి ఓన్లీ పల్లీలు కొంచెం వెల్లుల్లి అవి వేసేసుకొని చేసేస్తారు. నేను కొంచెం మినపప్పును శనగపప్పు కూడా వేస్తానండి పోపులో. అవి కొంచెం ఏంటంటే వేగితే ఆ ఫ్లేవర్ అనేది మినపప్పు శనగపప్పు కొంచెం ఆయిల్లో గోలడం వల్ల ఆ చట్నీకి కూడా కొంచెం టేస్ట్ అనేది వేరే ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఈసారి. నాకు కూడా మా ఫ్రెండ్స్ సజెస్ట్ చేస్తే నేను ట్రై చేశాను, నచ్చింది. సో అందుకే నేను అదే కంటిన్యూ చేస్తున్నాను. మీకు లేదు అంటే కొంచెం డ్రై ఫ్రూట్స్తో కూడా చట్నీ చేసుకోవచ్చండి. ఈసారి నేను చూపిస్తాను. మీకు ఎవరికైనా డ్రై ఫ్రూట్స్తో కూడా చట్నీ కావాలి పిల్లలకి అంటే సో ఒకసారి నాకు కామెంట్ పెట్టండి, నేను కంపల్సరీ చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, కొంచెం నేను గుప్పెడు ఉంటే అదేంటి పుదీనా అండ్ కొంచెం కళ్యామాకు కూడా వేసేసాను. మనం ఏవైనా వేసుకోవచ్చు చట్నీలో, కొంచెం తినాలి అనుకుంటే ఫ్లేవర్ నచ్చుతుంది, పిల్లలు ఇంట్లో వాళ్ళు మన యాక్సెప్ట్ చేస్తారు అనుకుంటే. సో ఇలా వేసుకొని చట్నీ చేసేసుకున్నా అండి. అంతే అండి, చాలా సింపుల్. చూస్తున్నారు కదా, పల్లీలు కూడా గోలి చేసుకొని కొంచెం అవి ఏంటంటే మనకి మాడొద్దండి. మెయిన్ స్టవ్ దగ్గర ఉన్నాము అంటే మెయిన్ ట్రిక్ ఏంటంటే సిమ్లో పెట్టేసుకోవాలి. అసలు బిగినర్స్కి అయితే కంప్లీట్ మొత్తం సిమ్లో పెట్టేసుకో, ఫస్ట్ కొంచెం వేడవంగానే మొత్తం సిమ్లో పెట్టేసుకొని ప్రాసెస్ అంతా చేసేసుకోవాలండి. అప్పుడే మన కుకింగ్ అనేది సక్సెస్ అవుతాము.
మెయిన్లీ ఏంటంటే దీనికి పెద్ద టైం టేకింగ్ ప్రాసెస్ ఏమి ఉండవండి. నేను చెప్పే నా ఛానల్లో అయితే నా మెయిన్ కాన్సెప్ట్ అది. ఎక్కువ స్టవ్ దగ్గర గంటలు గంటలు ఉండలేం కాబట్టి, ఇంక ఎండాకాలం అయితే మస్ట్ అండ్ should అండి, ఎక్కువ ఉండలేం పొయ్యి దగ్గర. సో దానికోసమని చాలా ఈజీగా అయిపోయేటట్టే చూసుకుంటాను నేనైతే. సో ఇలా చూస్తున్నారు కదా, కొంచెం రాక్ సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని చట్నీ అనేది ప్రిపేర్ చేసేసుకోవడమేనండి, అంతే. చాలా సింపుల్. ఈసారి ఇలా ట్రై చేయండి, మిల్లెట్ దోశ విత్ పల్లి చట్నీ చాలా బాగుంటుంది. కొంచెం డిఫరెంట్గా అంతేనండి, పెద్ద తేడాలు ఏమి ఉండవు. మనం చేసుకున్న వాటిలోనే చిన్న చిన్న మార్పులు, అవి అందరికీ తెలిసి ఉంటాయి, కొంచెం తెలియని వాళ్ళ కోసమని, తెలిసిన వాళ్ళు కూడా మర్చిపోతే గుర్తు చేయడం కోసమని, అంతే తప్పితే పెద్ద ఎక్స్పర్ట్స్ ఎవరు ఏం కాదు మనం. సో నా వీడియో అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీకు ఎవరికైనా యూజ్ అవుతున్న వాళ్ళకి షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి my channel. Thanks for watching.